మమ్మీ, ఇవాళ ఏంటి స్పెషల్?
mutton curry చేస్తున్నా.
mutton curry నీ స్టైల్లోనా?
నా స్టైల్లో నా స్టైల్లో నేను చేసే విధానంగా చేస్తున్నా. నేను mutton curry చేస్తున్నా ఇవాళ.
ఓకే, ఇది ఎంత mutton?
కేజీ, ఒక కిలో కిలో mutton నా స్టైల్లో నేను చేస్తున్నా.
కేజీ mutton, ఒక కిలో.
చూడు ఎలా చేస్తానో చూడు నువ్వు.
ఓకే, సో ఫస్ట్ ఏంటి నెక్స్ట్ ప్రాసెస్?
ఇది బాగా వాటర్ ఉప్పు నీళ్ళు వేసి బాగా నా నాలుగైదు సార్లు కడుక్కొని వచ్చిన.
ఉప్పు నీళ్ళు అంటే ఉప్పు వేసి
మా నీళ్ళు పోసి రెండు మూడు ఉట్టి ఉట్టిగా రెండు మూడు మాటలు నీళ్ళు పోసి కడిగి చల్లినా. రెండు సార్లు ఉప్పు వేసిన. ఉప్పు వేసి కా బాగా కలిపి నీళ్ళు నీళ్ళు పోసి కడిగి చల్లినా.
ఓకే,
రెండు సార్లు కడిగిన ఉప్పు వేసి
సో అలా కడిగి నీట్గా పెట్టుకుంది.
నీట్గా నాలుగైదు సార్లు ఉప్పు వేసి మంచిగా రాసి కడిగి పెట్టుకున్నా.
సో ఒక పెంక అయితే పెట్టేసుకుంది స్టవ్ ముట్టించి. సో ఫస్ట్ ఏం వేస్తున్నావు?
ఫస్ట్ కొబ్బరి వేసుకుంటున్నా.
సో సన్నగా తరుక్కున్న కొబ్బరి ముక్కలు.
కొబ్బరి
సో ఎంత కొబ్బరి తీసుకున్నావు?
చిన్నది ఒక కొబ్బరి చిప్ప ఇంత.
ఒక అర అర కొబ్బరి అంటే కొబ్బరికాయ కొడుతుంది.
ఇప్పుడు చిన్న కొబ్బరికాయ కొడితే ఒక పా ఒక భాగం వస్తుంది చూడు, జుట్టున్న దిక్కు కాక ఇక్కడ ఆ జుట్టు లేని కా వస్తుంది కదా చిప్ప, ఆ చిప్ప తీసుకున్నాను.
అదే. సో ఒక సగం కొబ్బరి చిప్ప. సో కొబ్బరిలో అయితే
ఈ కొబ్బరి కూడా పెద్ద కొబ్బరి కాదు, కొబ్బరికాయలు చిన్నగా ఉంటాయి చూడు, అలా సగం చిప్ప ఇది.
కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఏమన్నా అవుతుందా?
ఏం కాదు, ఏమవుతుంది, మసాలా ఎక్కువ అవుతుంది.
సో కొబ్బరిలో దోరగా వేయించుకోవాలి. సో కొబ్బరిలో అయితే దోరగా వేగిపోయినాయి.
ఇట్లా దూరంగా వేయించుకోవాలి. మళ్ళీ మాడిపోయినా అనుకో వాసన వస్తాయి. ఇంక ఇట్లనే ఉండాలి దూర దూరంగా.
లైట్ లైట్గా అది కొబ్బరి ముక్కలకి చివర్లు అనేవి ఎర్ర ఎర్రగా అవుతాయి.
ఎర్రగా అయితే అయిపోతుంది.
సో కొబ్బరిలో అయితే వేయించుకోవడం అయిపోయింది. సో మమ్మీ నెక్స్ట్ ఏంటి?
ఇక ధనియాలు వేసుకుందాం.
సో ధనియాలు ఎన్ని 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 స్పూన్ల ధనియాలు?
రెండు చిన్న చెంచాతో రెండు చెంచాలు,
ఓకే.
చాలా స్పూన్ ఉంటుందా దాంతో రెండు స్పూన్లు. ఇక ఇలానే దాల్చిన చెక్క వేసుకుందాము. ఇక మీ రాతి పువ్వు అంటాం మేము, రాతి పువ్వు. ఇక లవంగాలు ఒక ఐదారు లవంగాలు, ఇంకా ఇలాచీలు రెండు, ఇవన్నీ వేయించుకుందాం మసాలా.
ఓకే.
ఇంకా దూరంగా వేయినాయి ధనియాలు. ఇప్పుడు షాజీరా వేసుకుందాం ఇలానే.
సో ఒక పావు టీ స్పూన్ అంత షాజీరా.
షాజీరా చిటపట సౌండ్ వస్తుందా? తీసుకున్నాము.
ఇట్లా షాజీరా వేయంగానే ఆల్రెడీ పెంక అనేది వేడి ఉంటుంది కదా, సో అట్లా దించే ముందు వేసుకోవాలి షాజీరా. సో నెక్స్ట్ ఏంటి,
గసాలు వేసుకుందాం. గసాలకు మంట అవసరం లేదు, ఇంకా ఎర్రగా అయితే ఉంటుంది.
ఇట్లా వేయంగానే వేగిపోతూ ఉంటుంది.
ఇంకా ఇవి ఎర్రగైనాయి గసాలు, వేసేద్దాం ఇలానే
సో మనం ముందు కొబ్బరిలు వేయించుకున్నాం కదా, అది నూనె నూనె అనేది పెంకకుండి అది గసాలు అనేది దానికి స్టిక్ అయిపోయినాయి.
గసాలు
సో మనం మసాలాకి కావాల్సినవన్నీ వేయించుకోవడం అయిపోయింది.
వేయించుకుందాము. ధనియాలు, ఇవి లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, గసాలు, కొబ్బరి అన్నీ వేయించుకున్నాము. ఇవి పక్కకి పెట్టుకుందాము.
సో మసాలాలు వేయించుకోవడం అయిపోయింది కదా మమ్మీ. నెక్స్ట్
ఇవి ఇప్పుడు గిన్నె పెట్టుకున్నాము mutton వండడానికి. గిన్నె వేడైంది, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం.
సో ఎన్ని చెంచాల నూనె?
రెండు, మూడు, నాలుగు.
సో ఒక నాలుగు చె
కొంచెం కాసుకు నూనె ఎక్కువనే పడుతుంది.
సో నాలుగు చెంచాల నూనె పోసింది ఇప్పుడు.
నూనె వేడిగా అందిరా. ఇప్పుడు బోధవారకు వేసుకుందాము.
మేము భోజవారాకు అంటాము, కొంతమంది biryani ఆకు అంటారు.
ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క తీరుగా అంటారు.
చిప్పటి చిప్పటి ఎందుకంటుంది,
బోధవారకు కడుక్కొచ్చిన కదా,
తడి ఉందేమో.
కడిగిన వాటర్ లేదు ఒకటి, కానీ పచ్చి పచ్చి ఉంది కదా.
సో నెక్స్ట్
ఇక స్టార్ పువ్వు వేస్తాం ఒకటి. స్టార్ పువ్వు ఇట్లా వేసి ఇట్లా నూనెలో అంటాం కదా, వేడి వేడి నూనెలో పువ్వుది మంచిగా స్మెల్ ఇడుస్తుంది.
సో ఫస్ట్ షార్ప్ వేసేస్తే ఆయిల్ అంతా దాని స్మెల్ అంతా వదులుతుంది.
పచ్చిమిరపకాయలు వేసుకుందాం, ఉల్లిపాయలు వేసుకుందాం, ఉల్లిగడ్డలు.
ఇప్పుడు ఉల్లిగడ్డలు తొందరగా వేగాలంటే, ఎర్రగా కావాలంటే ఏం చేయాలి? ఉప్పు వేసుకుందాం కొంచెం.
సో ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతాయా?
తొందరగా ఎర్రగా అవుతుంది.
ఓకే.
కొంచెం అంత
సో ఉల్లిపాయలు అనేవి మంచిగా రెడ్ అంటే దోరగా.
దూరంగా వేగాలి మంచిగా.
సో మనం ఇంతకుముందు కొబ్బరిలు ఎట్లయితే చివర్లు ఎర్రెర్రగా అయ్యేటట్టు వేయించుకున్నామో ఉల్లిపాయలు కూడా అట్లనే మంచి ఎర్రగా అయ్యేటట్టు వేయించుకోవాలి.
ఎప్పుడైనా కానీ నూనెలా ఉల్లిగడ్డ ఎర్రగా అయితేనే కూర టేస్ట్ ఉంటుంది. మామూలు కూరలైనా కానీ ఇట్లా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే టమాటా వేసి కూరలు వేస్తారా, అదొక రకంగా అవుతుంది. ఇక ఇట్లా పక్కకు కట్టుకుందాము, టమాటాలు వేసుకుందాం ఇప్పుడు నూనెని.
సో ఉల్లిపాయలు అన్నీ అట్లా సైడ్ సైడ్ కనేసి.
సైడ్ కంటే ఎర్రగా అయితే అవి టమాటా ఒకటి వేసుకుందాం. ఇట్లా ఎందుకు వేసిన అంటే ఉల్లిగడ్డ టమాటా వాటర్ అంతా ఉల్లిగడ్డకు పడితే అవి వేగాయి మళ్ళీ, అందుకే పక్కకి వేసిన. ఇప్పుడు అవి ఇవి ఒకటే టైంకు వేగిపోతాయి.
ఓకే. సో మీరు అనుకోవచ్చు ఇంకా ఉల్లిపాయలు రెడ్ కాలేవు కదా అని, అవుతాయి, ఆలోపు టొమాటోలు కూడా ఎర్రగా అయిపోతాయి కదా అని.
అందుకే ఉల్లిగడ్డ ఇట్లా పక్క కానీ మధ్యలో టమాటా వేసేసిన.
ఓకే. సో ఇప్పుడు ఉల్లిపాయలు టొమాటోలు మంచిగా వేగాలి, అంటే మగ్గాలి.
ఇప్పుడు మీరు అన్నట్లు రెండో ఒకదాని కలుపుతాం అనుకో, ఈ టమాటా పదలకి ఉల్లిగడ్డ వేగదు ఇక కాదు.
అవును, ఇంకా రెడ్ కాదు.
ఇప్పుడు అయితే చూడు మీరు ఇక ఇట్లనే ఉన్నాయి కదా, అందుకే ఇలా కలుపుతలేను సైడ్ కానీ.
సో ఇది ఒక చిన్నపాటి టిప్ లాంటిది. సో మమ్మీ టొమాటోలు ఉల్లిపాయలు వేగినాయా?
టమాటాలు మంచిగా టమాటాలు మగ్గినాయి, ఇక ఉల్లిపాయలు కూడా ఎర్రగైనాయి చూడు. అయినాయా ఈ చుట్టూ.
అవును.
ఇప్పుడు రెండు ఒకదాన ఇట్లా కలుపుకోవచ్చు.
సో టొమాటోలు కూడా మెత్తగా అయిపోయినట్టున్నాయి.
మెత్తగా అయిపోయినాయి. ఏ ఉల్లిగడ్డలు ఏ బ్రౌన్ కలర్ వచ్చినట్టు రాలేవా?
పసుపు వేసుకుంది.
అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం
సో అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఒక స్పూన్ సగము.
ఇట్లా ఆయిల్ అల్లం ఎల్లిగడ్డ మంచిగా మగ్గించుకోవాలి. ఇక టమాటాలు ఉల్లిగడ్డలు అల్లం ఎల్లిగడ్డ మంచిగా నూనెలో మగ్గింది, పేస్ట్ లాగా అయిపోయింది చూడు నూనెలో. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము.
ఇంకా కర్రీకి సరిపడా మొత్తం. ఇంతకుముందు ఒకటి ఉల్లిపాయలు వేగడానికని లైట్గా వేసింది కదా.
ఒక స్పూన్ వేసిన, ఒక స్పూన్ మీద ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసాం కదా, ఒక స్పూన్ మీద ఇంకా కొంచెం వేస్తున్నా,
అంటే ఇక సరిపడా ఉప్పు వేసుకోండి.
సరిపడా వేస్తున్నా
ముందు ఉల్లిపాయలు వేగడానికి కొద్దిగా వేసింది అనమాట, అంతే.
వేసిన. ఇప్పుడు ఈ నూనెలా ఉప్పు ఎందుకు వేసాం అనుకో. ఇప్పుడు ఇప్పుడు ఈ mutton వేస్తాం కదా, mutton వేసుకున్నాం. ఇప్పుడు mutton వేసి ఇప్పుడు కలుపుతాం కదా నూనెలో, ఉప్పు అంతా మంచిగా ఈ పీసు పడుతుంది. అప్పుడు పీసు బాగా టేస్ట్ బాగుంటుంది. ఏదైనా మనం నూనెలో ఉడికించుకున్నది టేస్ట్ అలాగుంటుంది. మీదికెళ్ళి కలిపి mutton ఉప్పు కారం మీదికెళ్ళి కలిపి కూడా వేసుకుంటాము. ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఇట్లా నూనెలో వేసింది వేరే ఉంటుంది. నూనెలో వేసింది అయితే పీసు భలే బాగుంటుంది, ఉప్పు కారం బాగా పడుతుంది.
సో ఇంకా మా ఇంట్లో మా మమ్మీ mutton curry ఎప్పుడు ఇదే స్టైల్లో చేస్తుంది.
నేను చేసే తీరుగా చేస్తున్నా, ఇలా మేము ఇలా చేసుకుంటాము, ఇలా చేసి చూపిస్తున్నా. ఇప్పుడు బాగా కలిపినాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఎందుకంటే కారం వేయలే, ఉప్పు మంచిగా నూనెలో mutton వేసినాం కదా, ఆ ఉప్పు వేసినాము, ఈ పీసు మంచిగా ఉప్పు పడుతుంది. సిమ్ములో మంట పెట్టి పెడదాము. మంచిగా కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకున్నాక కారం వేసుకున్న తర్వాత
ఓకే, ఇప్పుడైతే ఇది కొంచెం ఒక ఐదు I ఓకే.
మగ్గని నూనెలో మగ్గాలి.
సో నెక్స్ట్ ఏంటి మమ్మీ?
ఇక ఇక్కడ మగ్గుతుంది కదా, ఈ మగ్గేలోపు మనం ఈ పేస్ట్ చేసుకొని వస్తాను
ఇవి ముందు మనం స్టార్టింగ్లో వేయించుకున్నాం కదా మసాలా దినుసులు, కొబ్బరిలు అన్నీ అన్నీ కలిపేసి పేస్ట్ చేస్తావా?
నేను. అన్నీ కలిపి పేస్ట్ చేసుకొని వస్తాను.
సో కొబ్బర్లు ఇవన్నీ. ఓకే.
ఇక పేస్ట్ రెడీ చేసుకొని తీసుకొచ్చిన వాటర్ పోసి మసాలాలన్నీ ఇది పక్కకి పెట్టుకుందాము. ఇక ఇది నూనెలా ఉడికితామని అన్న కదా ఉప్పేసి ఆయిల్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్, mutton లో వాటర్ ఉంటాయి కదా, ఆ ఉప్పు వేసాక ఇంకా వాటర్ అంతా గుంజేసింది. ఇక పీస్కి ఇలా బాగా పడుతుంది చూడు, మంచిగా వాటరే పోయలే మనం.
అందులో mutton లోకి వెళ్ళి నీళ్ళన్నీ ఊరినాయి అట్లా.
ఇంకా సిమ్ములే మంట పెట్టినది. సిమ్ములో పెడితే ఇట్లా వాటర్ మంచిగా ఊరుతాయి. ఈ పీసుకు మంచిగా మసాలా అంతా పడుతుంది, ఉప్పుది పసుపుది అల్లం.
పీస్ లోపల దాకా ఉప్పు పోతుంది మంచిగా.
ఈ కారం ఇట్లా వేసాం కానీ పీసుకు ఇట్లా వేయాలంటేనే పీసుకు లోపలికి పోవాలంటే ఉప్పు పోతేనే టేస్ట్ ఉంటుంది. కారం కాదు, ఉప్పు పోతేనే టేస్ట్ ఉంటుంది.
సో ముందైతే ఇట్లా మటన్లోకి ఉప్పు మంచిగా పోయేటట్టు మగ్గించుకున్నాం కదా.
మాకు
సో నెక్స్ట్
ఇప్పుడు కారం వేసుకుందాము. ఏ కేజీ mutton కదా, కేజీకి ఒక చెంచా.
ఒక గరిట గరిట నిండా.
ఈ గంట కరెక్ట్గా పడుతుంది. ఎవరికైనా ఎక్కువ తింటే వాళ్ళకి తక్కువ తింటే వాళ్ళకైనా, ఎక్కువ తింటే వాళ్ళకి ఇంకా పడుతుండొచ్చు, కానీ కరెక్ట్ మోతాదు తింటే వాళ్ళకైతే ఈ గంట పడుతుంది కిలోకు.
సో ఇప్పుడు మనకంటే ఇట్లా గంట ఉంది, గంటతో ఒకటి వేసేసినావు. మరి స్పూన్లతో వేసుకోవాలంటే ఎన్ని స్పూన్లు వేసుకోవాలి?
ఇక ఈ స్పూన్ ఉంది కదా, ఇక దీంతో ఆరు చెంచాలు వేసుకోవాలి.
ఓకే, నిండా నిండా ఒక
నేను వేయండి ఆరు వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కారం వేసినాం కదా, కారం మంచిగా కలుపుకుందాం. వాటర్ పోయొద్దు ఇప్పుడు, సిమ్లో పెట్టి మళ్ళీ మా మూత పెట్టి పెట్టాలి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు చూస్తాం మళ్ళీ కారం వేసినాం కదా,
సో ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గింది.
ఇంకా ఆయిల్ మంచిగా మగ్గింది చూడు. కారం వేసినాం కదా, ఆయిల్ కనిపిస్తుందని ఇదంతా ఇట్లా mutton మంచిగా పడుతుంది, ఉప్పు కారం మంచిగా పడుతుంది.
పైకి తేలింది.
ఇట్లా ఇట్లా వేయగానే వాటర్ పోస్తారు, అసలు పీసు పట్టది
అది చారులోనే కారం ఉంటుంది కానీ పీస్ లోపల వరకు కారం పోదు.
ఉండదు. ఇది బొక్క కూడా టేస్ట్ బాగుంటుంది తెలుసా దుక్కిన కొద్ది. పుదీనా వేసుకుందాం ఇప్పుడు, పేస్ట్ కూడా వేసుకుందాం ఇప్పుడు, మసాలా పేస్ట్ అంతా.
ఓకే, సో పుదీనా వేసుకుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్.
సో అందులో గిన్నెలో మసాలా మిగిలిపోయింది కదా, అట్లా వేస్ట్ చేయకుండా.
ఏ మసాలా ఉంది కదా దీనికి మరి. ఇంకా ఆయిల్ మంచిగా ఇట్లా తెలుతున్నట్టు.
సో అంతే, ఇంకా మళ్ళీ వాటర్ వేసేది లేదు ఇక.
వాటర్ ఎక్కువ వేసుకోవద్దు ఇక. ఇంకా మసాలా పేస్ట్ వేసి వాటర్ పోసి మళ్ళీ మంచిగా కలుపుకున్నాము.
ఇప్పుడు ఇక mutton ఉడికేంత వరకు మంచిగా మగ్గించుకుందాం.
పది నిమిషాల పాటు ఉడికించుకుందాం మంచిగా మసాలా
ఆల్మోస్ట్ mutton అనేది సగం ఉడికిపోయింది.
ఉడికిపోయింది.
ఇక ఇప్పుడు మసాలా వేసినాక ఇంకా మొత్తం ఉడకాలి.
మూత పెట్టుకొని మళ్ళీ పది నిమిషాల పాటు ఉడికించుకుంటే mutton రెడీ. ఇప్పుడు చూసుకున్నాము ఎంతవరకు వచ్చిందో. వావ్,
ఆయిల్ అంతా మంచిగా పైకి తేలింది.
ఆల్మోస్ట్ ఆయిల్ తేలిందంటే mutton రెడీ అయినట్లే.
మటనే కాదు ఏ కర్రీ అయినా సరే ఆయిల్ వెళ్తే curry ready.
oil Ready.
So చూస్తున్నారు కదా, సూపర్ సూపర్గా ఉడికిపోయింది.
వాటర్ కూడా మనం ఎక్కువ వేసుకోలేదు చూడు, కొంచెం వేసుకున్నాము.
మనము మూత ఓపెన్గా పెడితేనేమో వాటర్ అంతా గాల్లో కలిసిపోతుంది, అది దగ్గరగా అయిపోతుంది mutton.
ఎట్లయినా కొంతసేపు వాటర్ ఇప్పుడు ఉప్పేసి mutton పెట్టిన చూడు ఫస్ట్లో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ తోటి పీసెస్ టేస్ట్ ఉంటుంది, మళ్ళీ ఎసరు తయారవుతుంది.
మూత మూసి
ఈ మూత పెడతాం కదా, అది ఆవిరి ఇంట్లో పడుతుంది, అది ఎక్కడ బయటికి ఆవిరి పోదు దమ్ముకేసినట్లు.
అది అందులో నుండి నీళ్ళు అందులోనే ఉడికిపోతాయి అట్లా.
మంచిగా అలా నీళ్ళు అలా ఆ వాటర్ ఉండి మంచిగా అవుతుంది. రెడీ అయిపోయింది. కొత్తిమీర
సో ఫైనల్ టచ్ కొత్తిమీర. ఇంకా mutton కూడా ఉడికిపోయింది.
రెడీ. కొత్తిమీర స్టవ్ బంద్ చేసుకుందామా? మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేసుకుందాం.
కొత్తిమీర వేసాం కదా కొంచెం,
అది
అది కొత్తిమీర కూడా కొంచెం మగ్గినట్టు అవుతుంది మూత పెడితే.
మగ్గినట్లయితే ఇంకా బంద్ చేస్తున్నా.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.